Akshara Times, voice of the people.
Akshara Times T V news కి స్వాగతం. గుంతకల్లు పట్టణ ప్రజలకు శుభవార్త. సోమవారం నుంచి కుక్కల ఏరివేతకు శ్రీకారం చుట్టిన మున్సిపల్ కమిషనర్ నయీం అహ్మద్. అనంతపురం జిల్లా గుంతకల్లు ప్రజలకు శుభవార్త. సోమవారం నుంచి కుక్కల ఏరివేతకు శ్రీకారం చుట్టిన మున్సిపల్ కమిషనర్ నయీం అహ్మద్ చుట్టినట్లు ఆయన శనివారం ఉదయం విలేకరులతో వెల్లడించారు. పట్టణంలో వేలాది వీధి కుక్కలు సంచరిస్తున్నాయి. రాత్రి వేళల్లో బయటకు రావాలంటే పట్టణ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికీ కొన్ని వందల మందిని కుక్కలు కరిచాయి. ఈ కుక్కల బెడదను ఇంకా సోమవారం నుంచి నెల వరకు కుక్కలు పట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన పేర్కొన్నారు. ఇప్పటి నుంచి వీధిలో పిచ్చి కుక్కలు కానీ ఇంటి కుక్కలు కానీ ప్రజల మీద పిల్లల నుండి పెద్దల వరకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటామని మా మున్సిపాలిటీ సిబ్బంది పనిచేశాము. అలాగే ఊరిలో ఉన్న ఖాళీ స్థలాల మీద ముళ్ళకంప చెట్లు కానీ పిచ్చి చెట్లు కానీ పెరుగుదల నుంచి చెట్లను తొలగించడం మొదలు పెడతాం. అలాగే స్థలం ఓనర్లకు వాళ్ళకి తెలియజేస్తున్నాము, స్థలంలో కానీ ఎటువంటి ముళ్ళకంపలు చెట్లు పెరగకూడదని అన్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం ఒక మంచి ఊరికి మంచి మండలంగా చూసుకుంటారని మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు. ఇందులో మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అది ఎక్కడెక్కడ ఇచ్చారు సార్?
నోటీసులు ఆ సచివాలయం వాళ్ళు ఇచ్చారు. నీకెన్ని కావాలంటే మన వాళ్ళకి ఉన్నాయి. అదే వాళ్ళకి పిలవ పర్లేదు, లేదు నోటీసులు ఇచ్చారు.
ఇటువైపు సార్ ఆర్డిటి కాలనీ ముందర.
అది ఏమైనా ఉంటే చెప్పడం. కొన్ని ఏరియాలు ఉంటే ఓనర్స్ ఉంటే ఇస్తున్నాం, ఓనర్స్ లేకపోతే మనం ఏం చేయాలంటే ఈ సైట్ మున్సిపాలిటీ సైట్ అని పెట్టాలి. ఇప్పుడు మనకేంటంటే సైట్ ఈడ ఉంటుంది, ఓనర్లు ఏడ ఉంటాయి మనకు అడ్రస్ తెలియదు.
దాదాపు రెండు మూడు సార్లు పేపర్ కూడా ఇచ్చాము.
చేస్తాం, మళ్ళీ ఇంకోసారి నోటీస్ ఇస్తాం, లేదంటే బోర్డు పెడతాం.
మళ్ళీ వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. ఇక్కడ ఉన్నాయి కదా సార్, అండర్ పాస్ ఉంది కదా అటువైపు, కొంచెం ఆర్డిటి బిల్డింగ్స్ ఇంకా కొంచెం వెనకాల ఉన్నాయి.
ఈ టౌన్లో చాలా వరకు ఉన్నాయి మా ఖాళీ స్థలాలు తెలుసా.
అవును సార్, అవును.
ఆడ ఒట్టి చెత్త చెదాలు అన్నీ ఉన్నాయి, ఈ చెట్లు అన్నీ లాగేస్తున్నాయి.
ఎందుకంటే ఆ గుంపులు చూసుకొని తాగడానికి రావడం, ఆ ఆ వైపు వెళ్ళాలంటే అక్కడ ఉండే కాలనీలో ఉండే వాళ్ళు కూడా వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది, తాగుతూ ఉంటారు.
మన మన రోడ్లు ఉన్నంత వరకు వచ్చి మన జేసీబీ తోటి క్లీన్ చేపిస్తున్నాం. ఇంకా ఆడ ఉంటే చెప్పండి, అది పంపిస్తా.
దాదాపు ఇంత ఇంత చెట్లు ఉన్నాయి సార్,
అవునమ్మా, నేను సొంత ఖాళీ స్థలాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాం.
అక్కడ ఆ సైడ్ ఇలేదు అనుకుంటా సార్.
సరే, అదే అది ఏడ ఏడ ఏరియా?
ఒకసారి రండి. ఇప్పుడు మనకు అంకాలమ్మ టెంపుల్ ఉంది కదా సార్, అట్లే స్ట్రైట్గా వస్తే అండర్ గ్రౌండ్ వస్తుంది.
Ankalamma temple, Ankalamma temple under రోడ్డా?
కొంచెం ముంగటికి వెళ్ళాలి సార్.
ఉంది సార్.
కరెంట్ ఆఫీస్ ఉంది కదా,
కరెంట్ ఆఫీస్ ఉంది కదా, కొంచెం ముందుకు వెళ్తే అండర్ గ్రౌండ్ ఉంది.
ఎగ్జాక్ట్ సార్, hundred
under ground ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి.
left side sir.
నేను ఇప్పుడు మా ఏసీబీ,
జీరో వన్లో పడింది స్థలం.
మీరు చెప్పేది ఇటు సైడ్ సార్,
సరే మా ఏసీబీ చెప్తా, నోటీసులు ఇప్పిస్తా.
చెప్పండి సార్.
ఇప్పుడు లేదంటే సైట్ ఓనరు ఆడ ఉండటంలే ఉన్నారంటే ఆ ఇది ఇస్తే నేనే ఇప్పుడే రాసి పంపిస్తా, సోమవారం పంపిస్తా, సోమవారం పంపిస్తా.
ఏ ఉన్నారు సార్, ఉన్నారు. కోడిగుంట ఉన్నారు సార్, ఉన్నారు.
అది ఏడాడ ఉన్నాయని చెప్తే మన వాళ్ళు వచ్చేసి పంపిస్తారు.
యాక్చువల్గా మీకు కూడా పెట్టాను సార్.
అది పెట్టాం కదా, మా ఒకసారి నాకు అడ్రస్లు ఇచ్చేసి నేను ఇచ్చేసి పంపిస్తాను. ఆ సచివాలయం వాళ్ళకి పంపిస్తే చేస్తాను. తీసుకున్నారు వాళ్ళు ఆరు మున్సిపాలిటీలు, ఇది వన్ బై వన్ పట్టుకోవాలి సార్.
నేనేమంటే గుంతకల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక పది రోజులు ఉన్నాయి కదా నేను.
ఉంటాయి, ఎందుకు లేదు. ఇప్పుడు పట్టుకొని ఆడ పోయేసి ఫ్యామిలీ ప్లానింగ్ చేసి తీసుకొచ్చి ఇస్తారు. పిచ్చి కుక్కలు ఉంటే దాన్ని ఇచ్చేస్తారు.
అవును సార్. ఏంటి చిన్న పిల్లలతో ప్రాబ్లం లేదు సార్, వాటర్ వాటర్ పిల్లలైతే కొరికేస్తున్నాయి.
ఆహా లేదు, చాలా ప్రాబ్లం ఉంది కుక్కలు అనేది. నేను దానికి ఒప్పుకుంటా.
అవును అవును సార్.
ఇప్పుడు government instruction court high court ఇది ఉంది కాబట్టి ఇది చేసింది కాబట్టి మొన్న ఈ మధ్య ఇది ఏం చేశారు, దాన్ని పట్టుకోమని పట్టుకొని ఫ్యామిలీ ప్లానింగ్ చేయమన్నారు.
అవును సార్. అవును సార్.
దాన్ని ప్లానింగ్ ప్లానింగ్ చేసుకొని ఒక దీంట్లో ఇది పెడతాం.
అవును సార్.
రేపు సోమవారం మధ్యాహ్నం కానీ సో మంగళవారం కానీ వచ్చి వాళ్ళు పట్టుకుపోతారు,
అవును
గుంతకల్ కుక్కలు పట్టేసి
పట్టుకుపోతారు.
అవును సార్. సార్ మొద మొదట సార్ ఓల్డ్ గుంటల నుంచి మొదలు పెడతారా సార్ మన గుంతకల్ నుంచి?
అది వచ్చిన తర్వాత మనం ఆలోచిద్దాం, ఆడ నుంచి ఆడ కుక్కలు ఎక్కువ ఉన్నాయనేది ఆడ పోయేసి చేసుకొద్దాం.
అవును సార్, ఎక్కడ చూసినా ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు సార్.
ఇది అందుకోసం
సదానంపేట ఎక్కువ సార్.
నిన్న సదరాలపేటలో సార్ ఇద్దరు పిల్లలకి అబ్బాయికి ఏళ్ళు కట్ అయితే పోతున్నాయి సార్. అవును సార్, సదరాలపేట నుంచి మొదట.
అదే అందుకోసమే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు స్నేహ వాళ్ళకి చెప్పారు కాబట్టి రేపు సోమ మంగళవారంలో అవుతారు వాళ్ళు.
అవును అవును సార్.